అందరికీ నమస్తే అండి. మన మంత్రివర్గంలో బాగా ట్రోల్స్కి గురైన వాళ్ళు, బాగా విమర్శలు ఎదుర్కొన్న వాళ్ళు, వ్యక్తిగతంగా టార్గెట్ అయిన మంత్రులు కొంతమంది ఉన్నారు. అందులో మొదటి వరుసలో రోజా గారు ఉంటారు. ఆ తర్వాత వరుసలో అంబటి రాంబాబు గారు, గుడివాడ అమర్నాథ్ గారు ఉంటారు. సో వీళ్ళ ముగ్గురికి ఇప్పుడు సీట్లు డౌటే. రోజా గారికి నగిరి సీట్ ఇస్తారో లేదో డౌటు. ఆమె కూడా చెప్పేశారు, నగిరి సీట్ ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే నేను అది చేస్తా, జగన్ అన్న మాటే నాకు శిరోధార్యం అని ఆమె చెప్పేశారు. అంబటి రాంబాబు గారి సీటు కూడా డౌటే. అక్కడ ఆల్రెడీ అంబటి రాంబాబు గారికి ఆ సీట్ ఇవ్వద్దు అని చెప్పి వైసీపీ నాయకులే తాడేపల్లి వైసీపీ ఆఫీస్ దగ్గర రోడ్డెక్కారు. సో ఇక్కడ గుడివాడ అమర్నాథ్ గారికి ఆల్రెడీ ఆ ప్లేస్లో భరత్ గారిని ఇన్ఛార్జిగా ప్రకటించేశారు. గుడివాడ సారీ గుడివాడ అమర్నాథ్ గారు అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా భరత్ గారిని ప్రకటించేశారు. సో అంటే టాప్ త్రీలో ఉన్న విమర్శల్లో, నోటి దురుసులో, ప్రత్యర్థుల్ని టార్గెట్ చేయడంలో టాప్ పొజిషన్లో ఉన్న మంత్రుల సీట్లు కూడా గల్లంతయ్యాయి. సో ఈ సందర్భంగా గుడివాడ అమర్నాథ్ గారు కన్నీళ్ళు జస్ట్ ఎమోషనల్గా ఫీల్ అయ్యారు, జస్ట్ కాస్త కన్నీటి చుక్కలు కార్చారు. ఎందుకంటే అనకాపల్లితో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకొని మళ్ళీ నేను ఇక్కడి నుంచే పోటీ చేయాలనుకున్నాను, నేను రాజకీయంగా ఇక్కడి నుంచే ఎదిగాను, మా కుటుంబ రాజకీయ ఎమోషన్స్ సెంటిమెంట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, సో మళ్ళీ ఇక్కడ నుంచి పోటీ చేసి మళ్ళీ గెలవాలనుకున్నాను, కానీ నాకు ఆ అవకాశం రాలేదు అని కాస్త కన్నీటి పర్యంతమై ఎవరికి సీట్ ఇచ్చినా సపోర్ట్ చేస్తానన్నారు. సో భరత్ గారికి సీట్ ఇచ్చాను, నేను సపోర్ట్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు అని పార్టీ మనిషిగా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు వీర విధేయుడిగా మాట్లాడారు. సో కానీ ఆ ఎమోషనల్ అవ్వడానికి కారణం ఏంటి? అధికారం ఉంది, మంత్రి పదవి ఉంది, కాస్త నోటి నుంచి వచ్చే మాటలను అదుపుగా మాట్లాడితే దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ శత్రువు కాదు, వైసీపీకి ఏమీ శత్రువు కాదు. ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు, అమర్నాథ్ గారు ఓడిపోతారు అనే టాక్ వచ్చేది కాదు. ఒక రెండేళ్ల కిందటి టాక్ లేదు కదా. రెండేళ్ల కిందట గుడివాడ అమర్నాథ్ గారు అంటే ఒక పేరు వేరు, మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు, సౌమ్యుడు, నెమ్మదిగా తన పని తను చేసుకుని వెళ్ళే టైపు అని తన సొంత సామాజిక వర్గంలో కూడా ఎంతో కొంత పట్టు ఉంది. కానీ ఆయనకు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు నాతో ఫోటో దిగడం కోసం వచ్చారు, నాతో ఫోటో దిగారు, పవన్ కళ్యాణ్ గారు నా దగ్గర చేతులు కట్టుకొని ఉంటారు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని బాగా తక్కువ చేసి మాట్లాడడం వలన ఆయన సొంత కమ్యూనిటీకే ఆయన దూరం అయ్యారు. అంతెందుకు, ఆ నియోజకవర్గంలో ఆయన బంధువర్గం ఎక్కువ, వాళ్ళకు కూడా ఆయన దూరం అయ్యారు. సో ఆయన కుటుంబంలో కూడా కొంత గ్యాప్స్ వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారిని మరీ ఇంత దారుణంగా టార్గెట్ చేయడం వలన ఇతర ఆ బంధుత్వంలో కూడా చాలామందికి నచ్చల. సో ఆ విషయం ఆయన తెలుసుకొని కొన్నాళ్ళు సైలెంట్ అయ్యారు, కొన్నాళ్ళు అని సైలెంట్ అయ్యారు. కానీ పార్టీ నుంచి టార్గెట్లు రావడం, పార్టీ పదే పదే చెప్పడంతో పార్టీ ఒత్తిడి ఉండడం, సో తను కూడా ఇంకా రాజకీయంగా పార్టీలో ఉండాలి అంటే తప్పదు కాబట్టి ఇంకో మళ్ళీ విమర్శలు చేయడం, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. సో ఈ క్రమంలోనే ఆయన చాలామందికి టార్గెట్ అయ్యారు, సొంత మనుషులకు దూరం అయ్యారు, అటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఎవరికైనా ఆవేదన తప్పదు. సో ఇప్పుడు ఆయనకి నెక్స్ట్ ప్లేస్ క్వశ్చన్ మార్క్లో ఉంది. ఎక్కడ ఏ సీట్ ఇస్తారు? భీములు ఇస్తారా, గాజువాక ఇస్తారా, యలమంచిలి ఇస్తారా, చోడవరం ఇస్తారా? ఇవన్నీ కూడా కాపు సామాజిక వర్గం బలంగా ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలు, కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలు. కానీ అక్కడ ఇచ్చిన ఆల్రెడీ ఆయన ఆ సామాజిక వర్గానికే టార్గెట్ అయ్యారు కదా. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి, ఆ సామాజిక వర్గానికి, కొంతమంది కుర్రాళ్ళకే ఆయన టార్గెట్ అయ్యారు కదా. అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న ఎక్కువ ఓటింగ్ ఏంటి? కాపులు ప్లస్ బీసీలు. బీసీల్లో కూడా గవరా ప్లస్ యాదవ, ఈ రెండు కమ్యూనిటీస్ ఎక్కువ బీసీల్లో, ప్లస్ కాపులు వీళ్ళు ఎక్కువ. అక్కడే అనక ఆయన గెలవలేకపోతే మరి గాజువాకలో కూడా కాపులు ప్లస్ బీసీలు ఎక్కువ కదా, భీమిలిలో కూడా కాపులు ప్లస్ యాదవ ప్లస్ మత్స్యకారులు ఎక్కువ కదా, యలమంచిల్లో కూడా అదే పరిస్థితి. సో ఆయన ఎక్కడ గెలవగలరు? ఎక్కడా కూడా గెలిచే పరిస్థితి ఉండదు. అనకాపల్లిలోనే గెలవకపోతే ఇంకా వేరే పక్క నుంచి పక్కన ఇంకెక్కడ గెలిచే పరిస్థితి ఉండదు. సో నిజానికి గుడివాడ అమర్నాథ్ గారికి ఇంకా పొలిటికల్ లైఫ్ ఇంకా చాలా ఏజ్ ఉంది. ఇంకో నాలుగైదు సార్లు ఆయన పోటీ చేసి గెలవగలగలంత వయసు ఉంది, పేరుంది. వాళ్ళ నాన్నగారు సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా పనిచేశారు. రాజకీయంగా బలమైన పేరుంది, బలమైన పునాది ఉంది, బలమైన వ్యవస్థ ఉంది, సంస్థాగత నెట్వర్క్ ఉంది. ఇవన్నీ ఉన్నా సరే కొన్ని కొన్ని మాటల కారణంగా, కొన్ని కొన్ని కామెంట్స్ కారణంగా ఆయన రాజకీయ భవిష్యత్తును ఆయన కోల్పోయారు అని చెప్పుకోవచ్చు. నేను ఏడాది కిందట ఇదే వీడియో చేశాను, రాజకీయ భవిష్యత్తు వీళ్ళందరికీ క్వశ్చన్ మార్కులో పడింది అని. నేను ఎవరి గురించి అయితే రాజకీయ భవిష్యత్తు క్వశ్చన్ మార్కులో పడిందని చెప్పానో ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు అలాగే అవుతుంది. ఇదే రోజా గారు, అంబటి రాంబాబు గారు, అలాగే గుడివాడ అమర్నాథ్ గారు, ఇంకా కొంతమంది ఉన్నారు మనం చెప్పిన వాళ్ళు ఆ లిస్టులో. కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. Thank you.